గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 13వ శ్లోకం. మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిం ఆశ్రితాః భజంత్యానన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఓ పార్థ అర్జున, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకు మూల కారణముగాను అవ్యయునిగాను తెలుసుకుని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజించెదరు. ఎవరు నిరంతరము పరమాత్మనే భజిస్తారండి? పరమాత్మ శాశ్వతుడు, నిత్యము, సత్యము అని ఎవరు భావిస్తారండి? దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములు. దైవీ ప్రకృతి దేవతా లక్షణములు కలిగిన వారు, దేవతా స్వభావం కలిగిన వారు. అంటే ఏమిటా స్వభావము అంటే సాత్విక స్వభావం కలిగిన వారు, దైవాన్ని గురించి తెలుసుకోవాలి అనుకునేవారు, భగవత్ సాక్షాత్కారం కోసం సాధన చేయాలనుకునేవారు, ఆ మార్గంలో వెళ్ళేవారు. వాళ్ళని స్వామి ఏమంటున్నాడు? మహాత్ములు. మహాత్మనస్తు మాం పార్థ. వాళ్ళు మహాత్ములట. ఏం తెలుసుకుంటారట? నన్ను సకల ప్రాణులకు మూల కారణముగాను, పరమాత్మ మూలము, ఆది పురుషుడు, అనాది పురుషుడు, పరమ పురుషుడు, సమస్త ప్రాణులను సృష్టించి పోషించి లయం చేసుకునేవాడు, అవ్యయుడు, శాశ్వతుడు, ఎప్పుడూ ఉండేవాడు. నిన్న పుట్టినవాడు ఈరోజు పోయేవాడు కాదు. అజ్ఞానులు, మూఢులు, మందబుద్ధులు అని ఆలోచిస్తారు. రాముడు పుట్టాడు, పోయాడు, కృష్ణుడు పుట్టాడు, పోయాడు, ఆ యుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు ఆ అవతారాలకి ఏమాత్రం మహత్వము లేదు, శక్తి లేదు. లేటెస్ట్ దేవతలను పూజ చేయాలి. ఈ కలియుగంలో పనులు అవ్వాలంటే కాస్త లేటెస్ట్గా వచ్చిన తీవ్ర దేవతలను పూజలు చేయాలని చెప్తున్నారండి కొందరు. అంటే ఈ కలియుగము మనం ఎదుర్కొనే సమస్యలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, ఇవన్నీ తీర్చడానికి మనం తరతరాలుగా పూజిస్తూ వచ్చిన మన కులదేవతలు, మన ఇష్టదైవాలు తీర్చలేరని వీళ్ళ ఉద్దేశం. అలాంటి ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. తొందరగా పనులు అవ్వాలంటే ఏ దేవుళ్ళకు పూజ చేయాలో కూడా వీళ్ళే చెప్పేస్తారండి. అంటే కొందరు దేవుళ్ళు తొందరగాను, కొందరు దేవుళ్ళు ఆలస్యంగాను, కొందరు దేవుళ్ళు కాసేపు ఆలోచించుకొని చర్చించుకొని మనకి సమస్యలు పరిష్కారం చేస్తారా? మహత్వం ఏదైనా ఉందంటే అది నీలో ఉంది, నీ భక్తిలో ఉంది, నీ జ్ఞానంలో ఉంది, నీ వైరాగ్యంలో ఉంది, నీ సదాలోచనలో ఉంది, నీ ఆదర్శంలో ఉంది, నీ ధర్మంలో ఉంది మహత్వం. అలాంటి గుణాలు నీకుంటే పరమాత్మనే చెప్తున్నాడు, మహాత్మనస్తు మహాభారత, మహాత్ముడు అంటున్నాడు. అలాంటి మహాత్ముడి పిలుపు పరమాత్మ అందుకుంటాడా? అందుకోడా? పరమాత్ముడు అనేది అలాంటి వాళ్ళ కోసమేనండి. కాబట్టి ఏ దేవుడు నాకు తొందరగా పనులు చేసి పెడతాడు, ఏ దేవుడు నాకు ఆలస్యంగా పనులు చేసి పెడతాడని దేవుడి శక్తిని బేరీజు వేసి మూర్ఖపు లక్షణాలు మానుకోవాలి. మనం సరిగ్గా తిన్నగా ఉన్నామా, ధర్మంగా ఉన్నామా, నీతిని చేతితో ఉన్నామా, న్యాయంగా ఉన్నామా? రుజువర్తనులమై ఉన్నామా? ధర్మం పాటిస్తున్నామా? పరమాత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేస్తున్నామా? ఒకవేళ అలా చేస్తుంటే నీవెవరు? మహాత్మనస్తు మాం పార్థ, అర్జున నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న మహాత్ముడు అని చెప్తున్నాడు స్వామి. మనం తిన్నగా లేకుండా ఏ దేవుడు నాకు తొందరగా పనిచేసి పెడతాడు. వాళ్ళ శక్తులు అంచనా వేస్తాం అనమాట. రాముడు గొప్ప, కృష్ణుడు గొప్ప, ఇంకెవరెవరో దేవతలు గొప్ప. ఎవరు వీళ్ళందరూ అంటే మూర్ఖులు, మూఢులు, అజ్ఞానులు. మహాత్ముడైతే దైవీ ప్రకృతి సత్వగుణం కలిగి ఉంటాడు. చక్కగా దైవాన్ని ఆశ్రయిస్తాడు. ఆ దైవం సమస్త బ్రహ్మాండాలకు మూలముగా శాశ్వతుడుగా భావించే త్రికరణ శుద్ధిగా నమ్మి ఉంటాడు. నమ్మి ఇంకా ఏం చేస్తాడు? నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజించెదరు. నిశ్చలమైన మనసుతో ఉంటారు. ఏమిటి నిశ్చలమైన మనస్సు? ఇది కూడా తెలుసుకోవాలి కదండి. తెలుసుకుందాం. నిశ్చలమైన మనస్సు అంటే ఆ మనస్సులో పరమాత్ముడిని ప్రతిష్ఠించుకోవడం, త్రికరణ శుద్ధిగా పరమాత్మ పట్ల విశ్వాసం ఉంచడము, త్రికరణ శుద్ధిగా ఈ పరమాత్మను రక్షించి ఒడ్డుకు చేర్చేవాడు, ముక్తిని అనుగ్రహించేవాడు అని నమ్మి ఉండడం నిశ్చలమైన మనస్సు అంటే అర్థం అది. ఇవాళ ఈ దేవుడికి పూజ చేస్తే సాయంత్రానికి ఫలితం వస్తుంది, రేపు ఆ దేవుడికి పూజ చేస్తే గంటలో ఫలితం వస్తుంది, ఎల్లుండి ఇంకేదో ఒక గుడికి వెళితే అక్కడేవో అద్భుతాలు జరిగిపోతున్నాయంట. ఆ తర్వాత ఎవరో ఒక మహాత్ముడో బాబాజీను స్వామీజీనో ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే ఆయన ఏదో దారాలు ఇస్తాడు, తాయితులు ఇస్తాడు, ఏవో బ్రహ్మాండాలు బద్దలు అయ్యే అంత అద్భుతాలు జరుగుతాయి. ఇది ఏ బుద్ధి అంటే మోహితమైన బుద్ధి. నిన్న మోగ మోఘ అని చెప్పాడు స్వామి. అమోఘము కానిది, వ్యర్థమైనది. ఆ వ్యర్థమైన బుద్ధులను వాడనమాట వీళ్ళంతా. నిశ్చలమైన బుద్ధితో నిరంతరము నన్నే భజించెదరు. భజించడం అంటే ఏమిటి? నిన్న వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం గురించి ఈ వీడియోలో చెప్పాను. వారాలు లెక్కేసుకుని పూజ చేస్తామా పరమాత్ముడు చెప్పండి? 7 వారాలు చేద్దాం, 10 వారాలు చేద్దాం, 8 వారాలు చేద్దాం. నిశ్చలమైన మనసుతో నిరంతరము నన్నే భజించెదరు. 7 వారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేసే మీద వారు మర్చిపోతారా, వదిలేస్తారా చెప్పండి? నిరంతరము నన్నే భజించెదరు. భజంత్య అనన్య మనసో, అనన్యమైన భక్తి భావనతోటి నిశ్చలమైన మనసుతోటి నిరంతరము నన్నే భజించెదరు. అలాంటి వాళ్ళు ఎవరు అంటే దైవీ ప్రకృతి, దైవీ సంపద కలిగిన వాళ్ళు, సత్వగుణ స్వభావం కలిగిన వాళ్ళు, దేవతల లాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు. ఎవరు వాళ్ళు అంటే వాళ్ళు మహాత్ములయ్యా అని పరమాత్ముడే బిరుదు ప్రదానం చేశారు. నిశ్చలమైన మనసుతో నిరంతరము పరమాత్మను భజించాలి. ఇది పరమాత్మ చెప్తున్నాడండి. 7 వారాలు పూజ చేసి 8వ వారం మర్చిపోతే ఆయన మిమ్మల్ని మర్చిపోతాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం అన్నదా శ్లోకానికి అర్థం ఏమిటి? అనన్యమైన భక్తి భావంతో నిరంతరము నిత్యము ఎప్పుడు కూడా నన్నే స్మరించేవాడి యోగక్షేమాలు నేనే కనిపెట్టుకొని దగ్గరుండి స్వయంగా చూసుకుంటానని చెప్పాడు స్వామి. అంటే ఏంటంటే స్వామి నాకు అది కావాలి ఇది కావాలి అడగాల్సిన అవసరం కూడా లేదు. ఆయనే యోగక్షేమాలు, వీడికి ఏం కావాలి, ఎలా ఉన్నాడు, ఏం అవసరం మొత్తం కనిపెట్టుకొని చూసుకుంటాడట. యోగము చూసుకుంటాడు, క్షేమము చూసుకుంటాడు. అంటే మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఈ శ్లోకంలో కూడా స్వామి చెప్తున్నాడు, నిజంగా మహాత్ముడైతే అని తెలుసుకోవాలి అనుకుంటే భక్తుడైతే ఏం చేస్తాడు? నిశ్చలమైన మనస్సుతో నిరంతరము నన్నే భజిస్తాడు. 7 శనివారాలు చేయండి, 3 శుక్రవారాలు చేయండి, 2 ఏకాదశులు చేసి ఆపండి, ఒక తొల ఏకాదశి చేస్తే చాలు, ఇక ఏ ఏకాదశి అవసరం లేదు. ఒక వైకుంఠ ఏకాదశి చేస్తే చాలు, ఏ ఏకాదశి అవసరం లేదు. అంత పవర్ఫుల్. ఈ లెక్కలన్నీ ఎక్కడి నుండి వచ్చాయండి? జనాలకి ఏదో కాలక్షేపం కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, అందుకు వచ్చాయి ఈ లెక్కలు. కాబట్టి ఇలాంటివన్నీ వదిలేసి నిరంతరము ఆ స్వామిని ఆరాధించండి, భగవన్నామస్మరణ చేయండి, స్వామి పాదాలను ఆశ్రయించండి, త్రికరణ శుద్ధిగా స్వామి ఉన్నాడని నమ్మండి. సత్వగుణంతో దైవీ ప్రకృతితో ధర్మం తప్పకుండా బ్రతకాలి. అన్నీ ఆయనే చూసుకుంటాడు. భగవద్గీత చదివితే అజ్ఞానము అని జాడ్యము వదిలిపోతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఆ రోజు మహాత్ములు అవుతారు, యోగులు అవుతారు, భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది, పరమాత్మను పొందుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.